Hello friends, hi, welcome to my channel. So ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? టుడే వచ్చేసి నేనైతే ఒక మంచి రెసిపీని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ రెసిపీ అయితే ఓన్లీ తెలంగాణలో అయితే చేస్తారు. తెలంగాణలో కూడా కొన్ని ప్లేసెస్లో మాత్రమే ఈ రెసిపీని అయితే చేస్తారు. అదేంటి అంటే మినపప్పు అండి. మినపప్పు ఎప్పుడైనా విన్నారా? ఎప్పుడు వినలేదు కావచ్చు. సో దీన్ని అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. సో ముందుగా మనం స్టవ్ పైన కుక్కర్ అయితే పెట్టేసి అందులో తాలింపు దినుసులు అంటే ఎల్లిపాయలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్, కరివేపాకు వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసి ఇందులో కొంచెం పసుపునైతే యాడ్ చేసుకోవాలి. సో ఈ పసుపు యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం అలా తిప్పేసి ఒక టూ టమాటోస్ని ఇలా పెద్దగా కట్ చేసి ఇందులో యాడ్ చేసుకోండి. టమాటోస్ అనేది యాడ్ చేయడం వల్ల టేస్ట్ కొంచెం చాలా బాగుంటుంది. సో ఇలా టమాటోస్ యాడ్ చేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసుకొని ఇందులో ఒక కప్పు పప్పును అయితే యాడ్ చేసుకోండి. ఒక కప్పు పప్పును యాడ్ చేసుకున్న తర్వాత ఒక two glasses or two and half glasses water వేసుకొని ఒక టూ త్రీ విజిల్స్ వచ్చేంత వరకు మంచిగా ఉడికించుకోండి. సో ఇలా ఉడికి ఉడికిన తర్వాత మనం ఒక మిక్సీ బౌల్లోకి తీసుకు మీకు సరిపడేంత మిర్చిలను యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకొని ఇలా ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులో యాడ్ చేసిన తర్వాత మీ టేస్ట్కి సరిపడిన సాల్ట్ వేసేసి ఇలా తిప్పుకొని కొంచెం మూత పెట్టేయకుండా అలా కొద్దిసేపు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా ఉడికిస్తే చాలు, మినపప్పు అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగుందో. సో ఇలా జొన్న రొట్టెలను చేయాలి అనుకున్న వాళ్ళైతే ఇలా మంచిగా జొన్న రొట్టెను అప్పుడప్పుడే మంచిగా వేడివేడిగా ప్రిపేర్ చేసుకోండి. ఒకవేళ చల్లగా ఉన్నా కూడా వాటిని అయితే వేడి చేసుకొని పప్పుతో తింటే అసలు ఆహా, ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి, జొన్న రొట్టె చేయని వాళ్ళు కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి. నేను ఈ జొన్న పిండిలో అయితే నేను కొంచెం రాగి పిండి యాడ్ చేసుకొని అయితే జొన్న రొట్టెని అయితే ప్రిపేర్ చేసుకున్నా. సో చూడండి ఎంత బాగొచ్చిందో. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా అండ్ చాలా సూపర్గా ఉంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇలా ఒక ప్లేట్లో మినపప్పు అండ్ అప్పుడే గడ్డగడ్డ పెరుగు, గడ్డ కట్టిన పెరుగు తీసుకొని ఇలా జొన్న రొట్టెతో తింటే ఆహా అసలు ఏముంటుందంటే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఒకవేళ చేయకుంటే. ఇంతే ఫ్రెండ్స్, బాయ్ బాయ్.